హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ టమాటా pulav చేస్తున్నాను చూడండి. వాటికి కావాల్సిన అల్లం వెల్లుల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరకాయలు, టమాటాలు ఒక పావు కిలో తీసుకొని మిక్సీ పట్టుకోండి. నేను కేజీ బియ్యానికి చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు వేపుకుందాం. వేపుకొని పక్కన పెట్టుకుందాం. కొద్దిగా జీడిపప్పు కూడా అంటే వేసుకోండి, కొద్దిగా వేసుకోండి చాలు. వేసుకుంటే ఎక్కువ వేసుకోండి. బిర్యా ఈ పులావ్లోకి అవి ఒక నాలుగో ఐదో వేసుకోండి. జీడిపప్పు ఉంటే వేసుకొని అవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని, దోరగా వేగిన తర్వాత తీసేసేసి వేగిపోయినాయి. అలా ఎర్రగా రావాలి జీడిపప్పు అనేది. అలా వేగిపోయినాయి ఫ్రెండ్స్, తీసేద్దాం ఇప్పుడు చూడండి. అప్పుడు అది తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకొని మనం అందులో ఆయిల్ పోసుకుందాం. దీనికి సరిపడా పులావ్ సరిపడా నూనె పోసుకుందాం. కేజీ బియ్యానికి రెండున్నర నూనె పోస్తున్నాను, రెండు గిన్నెలన్నర పోసాను. ఇప్పుడు వాటిలోకి చెక్క, లవంగ, బిర్యానీ ఆకులు వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత అలా బిర్యానీ ఆకు వేసుకొని అవి బాగా దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. మనం టమాటాలు పావు కిలో తీసుకొని మిక్సీ పట్టుకోండి.
ఇప్పుడు అవి బాగా కొద్దిగా మగ్గాలి. కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకు ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిద్ది. ఎక్కువ పసుపు అవసరం లేదు, కొద్దిగా వేసుకోండి ఇందులో. ఇప్పుడు కొద్దిగా ఉప్పు సరిపడా కొద్దిగా వేసుకోండి, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఆ ఉల్లిపాయ మగ్గటం వరకే. అలా వేపేసేసి అవి దోరగా మగ్గుతూ ఉంటాయి. మనం ఈలోపు అల్లం వెల్లుల్లిపాయ నూరు పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ అప్పటికప్పుడు నూరింది వేసుకోండి, ఫ్రెష్గా ఫ్రెష్ది వేసుకుంటే ఎప్పటికప్పుడు మనకి మంచిది. నిలవ ఉన్నది మట్టికి వేసుకోమాకండి, మనకి అది రుచి రాదు నిలవగా పెట్టుకుంటే. అప్పటికప్పుడు మనకు కావాలనుకుంటే రుబ్బుకొని వేసుకోండి, అదే మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే మనకి బాగుంటుంది. పులావ్లో కానీ బిర్యానీలో కానీ ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటే దానికి రుచి వేరుగా ఉంటుంది, బాగుంటుంది రుచి. ఇప్పుడు అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం టమాటా గుజ్జు పట్టుకున్నాం కదా మిక్సీలో, ఆ గుజ్జు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా ఏగి మనకి నూనె తేలిద్ది. అప్పుడు రైస్ వేసుకుందాం. బాగా ఏగాలి. మన టమాటాల్లో వచ్చే నీరంతా ఏగిపోతాయి. మనం జ్యూస్ చేసాం కాబట్టి, పేస్ట్లా చేసాం కాబట్టి అది జిగురు జిగురుగా అదంతా ఏగిపోయి మనకి బాగా నూనె తేలిద్ది. నూనె తేలిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. అదిగో ఏగిపోయింది. అలా నూనె తేలాలి. అన్నీ ఏగిపోయినాయి, పచ్చివాసన కూడా పోయింది. కొద్దిగా మనం కూరలో వేసుకున్నంత కారం వేసుకోండి, మీకు సరిపడా వేసుకోండి. కేజీ బియ్యానికి ఎంత పట్టిద్దో మీరు ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి వేసుకోండి. కారం ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా సరి చూసుకొని వేసుకోండి. ఇందాక కొద్దిగా వేసాం కాబట్టి కొద్దిగా వేసుకుందాం. ఇవి కారం కూడా వేసిన తర్వాత పచ్చివాసన అనేది పోయిన తర్వాత మనం కొద్దిగా ఉప్పు వేసుకొని గరం మసాలా కూడా వేసేసుకోండి ఇప్పుడే. ఒక స్పూన్నర గరం మసాలా, నేను నూరు పక్కన పెట్టుకున్న గరం మసాలా కూడా వేసేసుకొని అది కూడా బాగా వేగిన తర్వాత ఉప్పు కూడా చూసి వేసుకోవాలి. మనం ఉప్పు ఇందాక కొద్దిగా వేసాం కాబట్టి సరిపడా చూసి వేసుకోండి. ఉప్పు వేసేసుకొని తిప్పేసి ఐదు నిమిషాలు ఆగిన తర్వాత రైస్ వేసుకుందాం. గ్రేవీ చూసారా ఎలా తయారైందో, అలా రావాలి గ్రేవీలాగా. ఇప్పుడు రైస్ వేసుకొని నూనె అనేది బయట మనకి పైకి తేలుతూ ఉంటుంది. ఇవన్నీ బాగా వేగిపోయి ఇప్పుడు రైస్ ఒక కేజీ కడిగి పెట్టాను, నానబెట్టుకున్నా ఒక అరగంట ముందు బాగా శుభ్రం కడిగి రైస్ వేసేసుకొని తిప్పేసుకొని వాటికి ఎసరు పోసుకోవటమే. ఇది మామూలు రైస్ కాబట్టి గ్లాసుకి గ్లా రెండు గ్లాసులు పోసుకోవాలి వాటర్. ఇప్పుడు అలా తిప్పేసుకొని అడుగంటుకోకుండా రైస్ మసాలాలు తగిలేటట్టు బాగా తిప్పాలి కాసేపు. తిప్పిన తర్వాత మనం ఎసరు చూసుకొని పోసుకోవటమే. నేను ఎసరు చూసుకొని పోసుకుంటున్నాను. గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు కాబట్టి ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇప్పుడు అది బాగా తిప్పేసేసి మళ్ళీ నే వాటర్ పోసిన తర్వాత బాగా తిప్పాలి. అడుగు దాకా తిప్పుకొని ఆ మసాలా గ్రేవీ అంతా రైస్కి వచ్చేటట్టు బాగా తిప్పుకొని ఒక పది నిమిషాలు మనం స్టవ్ మీద పెట్టుకుందాం. రైస్ అంతా ఉడికిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు మనం కాసేపు మూత పెట్టుకుందాం. ఒక పది నిమిషాలు మూత పెట్టి గరం మసాలా మళ్ళీ కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టిన తర్వాత అది ఉడికేటప్పుడు చూపిస్తాను మీకు. చూసారా, కొద్ది కొత్తిమీర వేసుకొని మనం పక్కన జీడిపప్పు అవి పెట్టుకున్నాంగా అవి కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచండి. పూర్తిగా మగ్గిపోవాలి. ఇంకొద్దిగా మగ్గాలి మనకు. ఇప్పుడు ఆ జీడిపప్పులు కూడా పై పైన జల్లుకొని మళ్ళీ ఒక ఐదు అది మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు ఇంకా మగ్గితే మనకు పూర్తిగా రెడీ అయినట్టు. కొద్దిగా నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి పై పైన, చాలా రుచిగా ఉంటుంది మనకు. మూడు వైపులు నెయ్యి వేసుకొని ఒక ఐదు నిమిషాల నుంచి కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది. ఇలా రెడీ చేసుకోండి. టమాటా పలావ్ ఎలా చేయాలో చూపించాను. నాకు వీడియోస్ చూస్తున్నారు కదా మీరు, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళకు కూడా ఈ వీడియోలు చూపించి లైక్ చేయమని చెప్పండి. లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్, ఉంటా.